విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
అధికారంలో ఉన్నప్పుడు జనంతో కలవలేకపోయిన వైఎస్ జగన్ ఓడిపోయిన తర్వాత తప్పులు ఎక్కడెక్కడ జరిగాయో వెతికే పనిలో పడ్డారు. ఘోర పరాజయం ఇచ్చిన షాక్ నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న జగన్ పార్టీ నాయకులతో వరుస సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు మరో అడుగు వేసి అపాయింట్మెంట్స్ లేకుండానే ఇకపైన జనంతో కలవాలని డిసైడ్ అయ్యారట. ప్రతిరోజు ముందు ఉదయాన్నే జనంతో కలిసిన తర్వాతే నాయకులతో కలవాలని జగన్ నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. ఇందుకోసం తాడేపల్లిలో వైఎస్ జగన్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాట్లు చేస్తున్నారు. బారికేడ్లు, ఎండకు ఇబ్బంది పడకుండా షామియానాలు రెడీ చేస్తున్నారు. అలాగే వచ్చిన ప్రజలకి సాంబార్ రైస్, పెరుగన్నం, ఇతర ఆహారాన్ని పెట్టడానికి కూడా సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఉదయాన్నే గంట లేదా 2 గంటల పాటు సామాన్య జనాన్ని కలుస్తూ వాళ్ళ వినతులను స్వీకరించేవారు. సాధ్యమైనంత వరకు వాళ్ళ సమస్యలని అక్కడికక్కడే పరిష్కరించేవారు. సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఎక్కువ మంది వైఎస్ఆర్ దగ్గరికి వెళ్లేవారు. అందుకే వైఎస్ నిత్యం జనానికి దగ్గరే ఉండే నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. కానీ జనం నుంచి వచ్చిన జగన్ మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మారిపోయారనే చెప్పాలి. తాడేపల్లి నుంచి బయటికి రాలేకపోయారు. మహా అయితే బటన్లు నొక్కడానికే బహిరంగ సభలలో పాల్గొని నేరుగా హెలికాప్టర్ ఎక్కి తిరిగి తాడేపల్లి రిటర్న్ అయ్యేవారు. దీంతో జనంతో ఆయనకు దూరం పెరిగింది. చెట్లను నరికే సీఎంగా, పరదాల చాటు సీఎంగా మిగిలారు. ఇవే గత ఎన్నికలలో ప్రత్యర్థులకు రాజకీయ అస్త్రంగా మారాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా పనిచేస్తూనే విమాన ప్రమాదంలో కన్నుమూశారు. 2009లో వైఎస్ఆర్ మరణించిన తర్వాత కాంగ్రెస్ అధిష్టానంతో విభేదించి మరీ వైఎస్ జగన్ ఓదార్పు యాత్ర నిర్వహించి జనంలోకి వెళ్లారు. వైఎస్ఆర్ మరణవార్త విని తనువు చాలించిన కార్యకర్తలు, అభిమానులను పరామర్శించేందుకు అప్పట్లో ఓదార్పు యాత్ర చేశారు. ఆ తర్వాత జైలుకు వెళ్లారు. ఆ తర్వాత ఎన్నికలలో ఓడిపోయారు. ఆ తర్వాత ప్రజా సంకల్ప యాత్రతో జనంలోకి వచ్చి అఖండ విజయాన్ని కైవసం చేసుకున్నారు. అక్కడి నుండి మళ్లీ జనానికి దూరమయ్యారు. అయితే ఇప్పుడు తన తండ్రి వైఎస్ఆర్ బాటే సరైందని జగన్కి అనిపించినట్టుగా కనిపిస్తోంది. అందుకే అపాయింట్మెంట్స్తో సంబంధం లేకుండా జనంతో కలవడానికి జగన్ డిసైడ్ అయ్యారు. అయితే ఎప్పటి నుంచి ఈ ప్రోగ్రాం మొదలు పెడతారో అన్నది ఇంకా క్లారిటీ లేదు. అయితే వైఎస్ జగన్లో కాన్ఫిడెన్స్ కాస్త పెరిగినట్టుగా కనిపిస్తుంది. వల్లభనేని వంశీని కలిసిన తర్వాత జగన్ మరోసారి వార్నింగ్ ఇచ్చారు. విజయవాడ సబ్ జైల్ ఎదుట మీడియాతో మాట్లాడిన వైఎస్ జగన్ అధికారులకు, పోలీసులకు వార్నింగ్ ఇచ్చారు. ఏపీలో నచ్చని వారి మీద కేసులు పెట్టేస్తున్నారన్న జగన్ టీడీపీ ప్రభుత్వమే ఎల్లకాలం అధికారంలో ఉండదని గుర్తుంచుకోవాలన్నారు. సీఎం చంద్రబాబుకు వల్లభనేనిని చూస్తే ఆక్రోశం వస్తుందని మండిపడ్డారు. వల్లభనేని వంశీ అరెస్టు వ్యవహారంలో అంతా ఓ ప్లాన్ ప్రకారం జరిగిందని వైఎస్ జగన్ ఆరోపించారు. మొత్తంగా జగన్ 2.0 అంటే ఏంటో చూపించారు వైసీపీ అధినేత.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.